అల్లూరి జిల్లా మన్యం ప్రజల ఇలవేల్పు, ఉత్తరాంధ్ర ప్రజల ఆరాధ్య దైవం, భక్తుల కోర్కెలు తీర్చే కొంగు బంగారంగా నిత్య పూజలు అందుకుంటున్న పాడేరు శ్రీ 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 మోదకొండమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలను ఈ ఏడాది మే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి తేదీల్లో నిర్వహించడానికి ఆలయ కమిటీ, గ్రామ పెద్దలు నిర్ణయించగా, ఉత్సవాల నిర్వహణకు ఆలయ కమిటీ చైర్పర్సన్, ఎమ్మెల్యే కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి అధ్యక్షతన బుధవారం కమిటీ కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఉత్సవ కమిటీ అధ్యక్షునిగా కొట్టగుళ్ళి రామారావు, ప్రధాన కార్యదర్శులుగా యాదగిరి శ్రీనివాసరావు, తమరపు ప్రసాదరావు, కొమ్మోజు వెంకటరమణతో పాటు కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్పర్సన్ ఎమ్మెల్యే కొట్టగుళ్ళి భాగ్యలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర గిరిజన ఉత్సవంగా ప్రసిద్ధిగాంచిన మోదకొండమ్మ ఉత్సవాలు ఏడాదికి ఏడాది భక్తుల సంఖ్య గణనీయంగా పెరుగుతూ వస్తోందని, అందుకు తగ్గట్లుగానే ఈ ఏడాది జాతర మహోత్సవాలను మరింత ఘనంగా నిర్వహించడానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని ఆకాంక్షించారు.
సో అందరికీ నమస్కారం. సో గిరిజన ప్రాంత ఇలవేల్పు, సో ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి జాతర మహోత్సవాన్ని మే నెల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తారీఖున జరుపుకోవటానికి ప్రధాన అర్చకులు వారు, అదేవిధంగా గ్రామ పెద్దలందరూ కూడా నిర్ణయించారు. కాబట్టి ఆ తేదీన పండగ నిర్వహించుకోవటానికి మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఉత్సవ కమిటీ, సో ఉత్సవాన్ని అన్ని రకాలుగా కూడా ముందుకు తీసుకువెళ్ళేదానికి సో ఉత్సవ కమిటీ అధ్యక్షులుగా కొట్టగుళ్ళి రామారావు గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి తమర్బా ప్రసాదరావు గారు, అదేవిధంగా యాదగిరి శ్రీనివాస్ గారు అండ్ వెంకటరమణ గారిని పెద్దలందరి సమక్షంలో పెద్దలందరూ కూడా వాళ్ళకి ఆమోదించడం జరిగింది. సో వాళ్ళకి ఇవ్వాలనేది, సో వాళ్ళంతా కూడా వాళ్ళతో పాటు ఆలయ కమిటీ అండ్ అదేవిధంగా వర్తకులు, ఉద్యోగస్తులు, సో గ్రామ పెద్దలందరూ కూడా కలిసికట్టుగా ఈ అమ్మవారి జాతర మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరుపుకోవటానికి మేమంతా కూడా నిర్ణయించుకోవటం జరిగింది. సో ప్రతి ఏడాది కూడా ఎలాగైతే జరుపుకున్నాం, మూడు రోజుల పాటు అమ్మవారి జాతర మహోత్సవం జరగబోతా ఉంది. సో ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్రలో అతిపెద్ద జాతరగా అండ్ ముఖ్యంగా సో ట్రైబల్ ఫెస్టివల్లో సమ్మక్క సారలమ్మ తర్వాత అతిపెద్ద గిరిజన జాతర ఏదైనా ఉంది అని అంటే పాడేరులో వెలిసినటువంటి శ్రీ శ్రీ మోదకొండ అమ్మవారి జాతర మాత్రమే. సో దీనికి ఎవ్రీ ఇయర్ ప్రతి సంవత్సరం కూడా ప్రజలు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా వాళ్ళు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. సో ఎవ్రీ ఇయర్ మంచి లైటింగ్ ఉండాలని, మంచి ప్రోగ్రామ్స్తో ఈ పండగ నిర్వహించాలని అండ్ మోద లక్షలాది మంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో వచ్చి అమ్మవారిని దర్శించుకోవడం అనేది జరుగుతూ ఉంది. అండ్ ముఖ్యంగా ఇక్కడ పనిచేసినటువంటి అధికారులు సైతం అమ్మవారికి ఎంతో భక్తులుగా ఉండి సో ఎక్కడ ఎక్కడున్నా కూడా ఖచ్చితంగా త్రీ డేస్లో వచ్చి ప్రతి ఒక్కరు కూడా అమ్మవారిని దర్శించుకోలేందే వాళ్ళు ఉండరు. సో కాబట్టి సో అన్ని రకాలు కూడా గవర్నమెంట్ సపోర్ట్తోని సో ఎవ్రీ ఇయర్ మీ అందరికీ తెలిసిందే. సో ప్రభుత్వం ఇది గిరిజన జాతరగా మనకి నిర్ణయించారు కాబట్టి సో కోటి రూపాయలు అనేది ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ నుంచి వస్తుంది. అదేవిధంగా గ్రామ పెద్దలు కానివ్వండి అండ్ ఎవరైతే అమ్మవారిని విశ్వసిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఎవరు తగ్గకుండా వాళ్ళ వంతు సహాయం, ఆర్థిక సహాయం అనేది ప్రతి సంవత్సరం అందిస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే అమ్మవారి జాతర చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకుంటున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా సో ఈ కమిటీ, ఉత్సవ కమిటీ వాళ్ళతో పాటు ఆలయ కమిటీ అండ్ మోరోవర్ అందరి సహాయ సహకారాలతోని కూడా సో ఈసారి ఇంకా బెటర్గా జరుపుకోవడానికి పెద్దలు నిర్ణయించారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిలో పాల్గొనవలసిందిగా మనస్ఫూర్తిగా ఈ ఆలయ కమిటీ చైర్మన్గా మీ అందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.